ఓం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. జ్యోతిష్ శాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఏరంకి సూర్యనారాయణమూర్తి గారు, సూర్యశ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. మార్చి నెల ముప్పై ఒకటవ తారీఖు లగాయతు ఏప్రిల్ ఆరవ తారీఖు వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహగతుల్ని గమనిద్దాం. ముఖ్యంగా ఈ వారంలో మేషరాశి యందు గురు బుధుల యొక్క సంచారం ఉంటుంది. బుధుడు వక్రించి తన యొక్క ఫలితాలను ఇస్తూ ఉన్నారు. అలాగే కన్యా రాశి యందు కేతువు, అలాగే kumbha rashi యందు కుజ శనేశ్చర గ్రహాల తాలూకు యుతి కనబడుతూ ఉన్నది. మీనరాశి యందు రాహువు, శుక్రగ్రహము, ఈ రెండు గ్రహాలతో పాటుగా రవిగ్రహం కూడా సంచారం చేస్తూ ఉన్నారు. అలాగే చంద్రుడు ఈ వారంలో వృశ్చికం, ధనస్సు, మకర, కుంభరాశుల్లో ఆయన సంచారం చేయబోతూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నా తెలుసుకుందాం. అందులో భాగంగా మొదటిది మేషరాశి. kumbha rashi వారికి ఈ వారం సాధారణమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ప్రత్యేకించి జన్మరాశి ఎందే కుజశనుల యొక్క సంచారం అదే తీవ్రమైనటువంటి సమస్యగా ఉన్నది. దీనివల్ల జ్వరం ఖడ్గవ్రణం చైవ తేజోహానిర్మతిర్భ్రంస అన్నది శాస్త్రం. కోపంలో ఏం చేస్తామో మనకి తెలియదు. కొన్ని కొన్ని సందర్భాలలో పట్టుదలకు పోయి కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడానికి అవకాశం ఉంటుంది. ప్రత్యేకించి ఈ వారంలో ఎండదెబ్బ తగలడానికి అవకాశం ఉన్నటువంటి రాసుల్లో kumbha rashi ఒకటి. కాబట్టి ఎండదెబ్బ తగలకుండా చాలా జాగ్రత్త చర్యలు పాటిస్తూ ఉండాలి. వాతావరణ మార్పుల వల్ల ప్రభావితం చెంది అనారోగ్య సమస్యలు ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది. చిన్నపిల్లలు, గర్భిణీ స్త్రీలు, వృద్ధులు ఈ రాశికి చెందినటువంటి వారు కొంత జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఇందాక చెప్పుకున్నట్టు కోపం చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ మిమ్మల్ని అనుసరించాలని, మీ మాట వినాలని ఉండేటువంటి కొంత ఆధిపత్య ధోరణి ఏదైతే ఉన్నదో అది ఈ వారం అంత సాగదు. ఇతరులు చెప్పినట్టు ప్రవర్తించవలసి ఉంటుంది, లేదా కాలానుగుణంగా మీరు ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. దానివల్ల కొంత మానసికంగా కొంత అసంతృప్తి ఈ రాశి వారిలో ఎక్కువగా ఉంటుంది. అయితే రెండవ స్థానం ముందు శుక్రుడు అనుకూలంగా ఉన్నారు కాబట్టి వాక్స్థానమందు శుక్రగ్రహమే ఉండడం లౌక్యంగా మాట్లాడగలిగేటువంటి శక్తిని ఇస్తారు. అంటే అసహనంగా కోపంగా ఉన్నది బయటికి తెలియనివ్వరు, చాలా చక్కగా వాటన్నిటిని కూడా మేనేజ్ చేయగలుగుతారు. అయితే హీనత్వం దుష్ట సంసర్గ, చెడు సావాసాల వల్ల జూదంలోనూ కొంత ధనాన్ని నష్టపోయేటువంటి పరిస్థితులు కుంభరాశి వారిలో ప్రధానంగా కనబడుతూ ఉన్నాయి. వాటికి దూరంగా ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఇక తృతీయ స్థానమందు గురుబుధుల యొక్క యుతి అటు తోబుట్టువులతోటి సఖ్యతను పాడు చేసేటువంటి విధంగా, లేదా తోబుట్టువులకి మీకు మధ్యలో కొంత గ్యాప్, కమ్యూనికేషన్ గ్యాప్ ఉండేటువంటి విధంగా అవకాశం ఉన్నది. ఆ విషయాల పట్ల శ్రద్ధ అవసరం. ఉద్యోగపరంగా మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఉద్యోగపరంగా ఈ వారంలో కొంత శ్రమ అధికంగా ఉంటుంది. కొంత పక్కవారి పని కూడా మీరు చేయవలసి ఉంటుంది. వ్యాపార పరంగా సానుకూలమైనటువంటి గ్రహస్థితి ఉన్నది. విద్యార్థిని విద్యార్థులకి కొంత ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల దెబ్బతినడానికి అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలి. స్త్రీలకు ప్రత్యేకించి ఈ గ్రహస్థితి పట్ల ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండాలి. కుంభరాశి వారి ఈ వారంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాన్ని సాధించడానికై ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఆంజనేయ హనుమాన్ అష్టోత్తరం కానీ హనుమాన్ చాలీసా కానీ చాలా మంచిది చదువుతూ ఉంటే. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు శుక్రవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య ఆరు, అదృష్ట వర్ణము తెలుపు. తదుపరి మీనరాశి.